ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గారిని జగన్ అనే భూతం ఎంతగా భయపెడుతుందో అమరావతి అంతకన్నా ఎక్కువగానే భయపెడుతుందని చెప్పాలి. గతంలో అమరావతి ఒక అద్భుతం, అమరావతిలో ఆ కట్టడాలు తీసుకొస్తాం, ఈ కట్టడాలు తీసుకొస్తాం, లక్షల కోట్లు కుమ్మరించి హైదరాబాద్ కంటే ఎక్కువ డెవలప్ చేస్తాం అన్నప్పుడు అప్పుడు ప్రజల్లో ఒక ఆశాభావం, నమ్మకం విపరీతంగా ఉంది. అలా దేశవ్యాప్తంగానూ ప్రపంచవ్యాప్తంగానూ రియల్ ఎస్టేట్ అనేది అద్భుతంగా ఉంది కనుక ప్రజల్లో కూడా నమ్మకం ఏర్పడింది. కానీ తర్వాత మారిన పరిస్థితుల దృష్ట్యా ఇప్పుడు రియల్ ఎస్టేట్ ప్రపంచవ్యాప్తంగా చాలా డౌన్లో ఉంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా బలహీనంగా ఉంది. ఆ నిధులు అమరావతి పేరుతో నిధులు సేకరించడం చాలా కష్టంగా ఉంది. ఏదైనా రాబోయే తరాలకు సంబంధించిన ఆదాయాలను కూడా తాకట్టు పెట్టి కానీ కొద్దిపాటి నిధులు సేకరించడం సాధ్యం కావట్లేదు. ఈ క్రమంలో ప్రజలు బాగా నమ్మకాన్ని కోల్పోయారు. ఈ పాటికే ముప్పై మూడు వేల ఎకరాలు సేకరించిన ప్రభుత్వం అందులో అరవై శాతం రైతులకు ప్లాట్లు ఇవ్వడానికి రోడ్లకి సరిపోయింది. కనుక మేము తిరిగి ఏదైనా కంపెనీలకి, పెద్ద పెద్ద ఫ్యాక్టరీలకి, ఏదైనా సంస్థలకి కేటాయించడానికి భూమి లేదు, మాకు ల్యాండ్ బ్యాంక్ కావాలి, తిరిగి దాదాపు ముప్పై తొమ్మిది నుంచి నలభై వేల ఎకరాలు సేకరించాలని చెప్పి ఇప్పుడు భూసేకరణకు సమాయత్తం అనే గ్రామ సభలకి ఎమ్మెల్యే శ్రవణ్ కుమారు ఆఫీసర్లు తీసుకుని బయలుదేరారు. ఈ గ్రామ సభల్లో పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం అవుతుంది. పార్టీలకు అతీతంగా రైతులు వీళ్ళు వెళ్ళి అక్కడ సభ ప్రారంభించి మైక్ అందుకునే లోపే తీవ్రంగా గో బ్యాక్ అంటూ గొడవ చేస్తున్నారు. తెలుగుదేశం మండల అధ్యక్షుడు తలశీల ప్రసన్న కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇది పార్టీలకు అతీతంగా రైతులు విశ్వాసం కోల్పోయారు. నిడుముక్కల, తాడికొండ మండలంలోని గరికపాడులో కూడా ఈ సభలు జరిగాయి. అన్ని సభల్లో కూడా తీవ్రంగా వ్యతిరేకత వ్యక్తమైంది. నిడుముక్కల్లో అయితే ఓ మహిళ అడిగింది, మా దగ్గర నుంచి ఈరోజు మీరు భూములు తీసుకున్నారు, ఏవేవో మాకు హామీలు ఇచ్చారు, ఇలా జరుగుతుంది అలా జరుగుతుందని, జరగకపోతే మేమేం చేయాలి? టెంట్లు వేసుకొని నిరాహార దీక్షలు చేస్తూ ఉండాలా? భూములు పోగొట్టుకొని రూపాయి చేతిలో లేకుండా, మాకు ఒక ఆస్తులు లేకుండా, జీవితానికి ఆధారం లేకుండా మీ మీద మేము ఎక్కడి నుంచి పోరాటం చేయగలం? మీరు చెప్పినవి జరగకపోతే మీ మీద ఫైట్ చేయడానికి కావాల్సిన విధంగా చట్టాన్ని తయారు చేసి మాకు చూపించండి అంటూ ఆమె ఒక క్వశ్చన్ వేశారు. ఈ క్రమంలో వాళ్ళు ఏదేదో తూతు మంత్రంగా సభను పూర్తి చేసి వాళ్ళు ఏదో ప్రజలంతా ఒప్పుకున్నట్టు రాసేసుకుని వాళ్ళకు అనుకూలమైన వాళ్ళ చేత ఇద్దరు ముగ్గురు చేత సంతకాలు పెట్టించుకుని వెళ్ళినట్టు రైతులు ఆగ్రహం చెందుతున్నారు. ప్రధానంగా ఐదు వేల ఎకరాల్లో విమానాశ్రయం కడతా ఉంటారు. పక్కనే అరగంటలో గన్నవరంలో నాలుగు వేల ఎకరాల విమాన నాలుగు వేల ఎకరాల్లో విమానాశ్రయం ఉంది. తర్వాత పదిహేను వందల ఎకరాల్లో రైల్వే స్టేషన్ కడతా ఉంటారు. పక్కనే విజయవాడలో అద్భుతమైన దేశవ్యాప్తంగా ఒక పెద్ద రైల్వే జంక్షన్ ఉంది. సో వీళ్ళు చెప్పేవన్నీ కూడా కొంచెం ఆశ్చర్యంగాను, ఇవన్నీ కరెక్టా కాదా, లేదా కేవలం హైప్ చేయడానికి చెప్తున్నారా, నమ్మకం కలిగించడానికి చెప్తున్నారా అని ఒక సందేహాలు కలుగుతున్నాయి. తర్వాత మొన్ననే వరల్డ్ బ్యాంక్ వాళ్ళు, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ వాళ్ళు ఆల్రెడీ పదిహేను వేల కోట్లు అప్పించా ఇప్పిస్తా ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం అడ్డం ఉంది. కానీ ఈ పదిహేను వేల కోట్లు పూర్తి స్థాయిలో వచ్చాయా? మరి వాళ్ళు ఎందుకు ఒత్తిడి చేస్తున్నారు అమరావతిని, సిఆర్డిఏని? సిఆర్డిఏ తన దగ్గర ల్యాండ్ బ్యాంక్ ఉంది. ఆ ల్యాండ్ బ్యాంక్ని అమ్మి ఒక ఎకరం పాతిక నుంచి ముప్పై కోట్ల రూపాయలకి అమ్మి ఎనిమిది వందల ఎకరాలు ఇరవై నుంచి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు మేము సమీకరిస్తాం, సమీకరించిన డబ్బు మీరిచ్చిన డబ్బు కలిపి ఇది పూర్తవుతుంది ఈ ప్రాజెక్ట్ అని చెప్పేసి హామీలు ఇచ్చింది. ఆ హామీలు మీరు ఎంతవరకు పూర్తి చేస్తారని అడుగుతుంది. అంటే అడుగుతుంది అంటే ఇంకా తన దగ్గర ఉన్న పూర్తి అమౌంట్ అది రిలీజ్ చేయలేదనే అర్థం. సో ఈ రైతుల దగ్గర నుంచి భూములు తీసుకొని ఈ ల్యాండ్ని అమ్మి ఆ డబ్బుని జమ చేసుకుంటూ ముందుకెళ్ళిపోవాలని బహుశా ప్రభుత్వానికి ఆలోచన ఉండొచ్చు. కానీ రియల్ ఎస్టేట్ ఇంత బలహీనంగా ఉన్న రోజుల్లో ఎకరం పాతిక కోట్లకు ముప్పై కోట్లకు ఎవరు కొంటారు? వీళ్ళు ఏవేవో ప్రాజెక్టులు వస్తాయని చెప్పేసి మామూలు సాధారణ ప్రజల్ని నమ్మించలేనప్పుడు పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్టుల్ని, పెద్ద పెద్ద సంస్థల్ని ఎలా నమ్మించగలరు? ఏదో ఉచితంగా వాళ్ళ కేటాయిస్తే వాళ్ళు ఎప్పుడు వచ్చి కడతారు? ఇప్పుడు అనేక సంస్థలు ఎన్నో సంవత్సరాలుగా కేటాయించినప్పటికీ ఆ భూముల్లో వాళ్ళు ఎప్పుడు వచ్చి బిల్డింగ్లు కట్టాలి? వాళ్ళు బిల్డింగ్లు కడితేనే కదా పక్కన ఉన్న భూమికి విలువ వచ్చేది. ఇలాంటి అనేక ప్రశ్నలు ఉన్నాయి కనుక అమరావతికి సంబంధించి మీరేం చేస్తున్నారు అనేది ఒక వైట్ పేపర్ రిలీజ్ చేయడం చాలా అవసరం. ఎందుకంటే వాళ్ళు ఇదేదో దాచిపెట్టి ఓపెన్ చేస్తే హైప్ తగ్గుతుంది అనుకుంటే పొరపాటు. మీరు దాచిపెట్టేసి హైప్ క్రియేట్ చేద్దామంటే వచ్చే సంస్థల వాళ్ళంతా తెలివి తక్కువ వాళ్ళేం కాదు కదా. ప్రాజెక్ట్ మార్కెట్ వాళ్ళకి తెలుసు కదా. పాతిక ముప్పై కోట్లు పెట్టి ఇక్కడ ఎక్కడ ఎవరు కొంటారు మీకు పూర్తిగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకుండా? సో పక్క నుంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసుకుంటూ వెళ్ళడానికి నిధులు లేవు కదా. ఖచ్చితంగా ఈ అమరావతికి సంబంధించిన ఒక వైట్ పేపర్ రిలీజ్ చేయాలి, లేకపోతే రైతులకు అన్యాయం జరుగుతుంది.